అదో లొట్టపీస్ కేసు. మళ్ళా చెప్తున్నా, నేను ఇగో ఇక్కడనే నిల్చుంటా. కావాలంటే రేవంత్ రెడ్డి వస్తాడా, ఏసీబీ డీజీ గారు వస్తారా, ఇట్లే లైవ్ కెమెరాలు ఇట్లే పెట్టుండ్రి, లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుండ్రి, నేను ఇక్కడనే ఉంటా కదలా. లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుండ్రి, దూద్ కా దూద్ పానీ కా పానీ.
తప్పు జరిగిందా లేదా తేల్చాల్సింది సిబిఐ, సిఐడి, ఏసీబీ లాంటి సంస్థలు. లై డిటెక్టర్ పరీక్షలు దేవుళ్ల మీద ప్రమాణాలు కాదు. నిజంగా అంత నిజాయితీపరుడివే అయితే విచారణ అంటే భయమెందుకు కేటీఆర్? ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఎలాంటి అనుమతి లేకుండా కోట్లాది రూపాయలు విదేశాలకు పంపినావు. అధికారులు చెప్పినా వినకుండా నిబంధనలు ఉల్లంఘించి ప్రజల సొమ్ము వృధా చేసినావు. దోస్తు కంపెనీకి హక్కులు రాసిచ్చి ప్రతిఫలంగా కోట్లాది రూపాయలు దండుకున్నావు. ఇన్ని తప్పులు చేసి కూడా ఏం తెల్వనట్లు ఆ పరీక్షకు సిద్ధం, ఈ పరీక్షకు సిద్ధమని మాటలెందుకు? చేసిన తప్పుకు జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండు కేటీఆర్.